Friends, welcome to Vinod truck blogs. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం లేదు ఫ్రెండ్స్, హ్యాపీ క్రిస్మస్ అందరికీ. ఈరోజు ట్రాఫిక్ ఏంటంటే ట్రాఫిక్ ఏమీ లేదు. చెన్నై వెళ్ళి వచ్చాక రెండు రోజులు, ఇవాళకి మూడు రోజులు కిరాయిలు ఏం లేవు, ఖాళీగా ఉంటున్నా. తినటం, సెంటర్కి వచ్చి కూర్చోవడం, వెళ్ళిపోవడం, ఇంకదే ట్రాఫిక్. వర్షం వస్తుంది, లోడింగ్లు లేవు, దాని తగ్గట్టు ఇవాళ పండగ. ఇవాళ పండగ ఇంకా ఎవరు వస్తారో ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. కానీ అయినా కూడా సెంటర్కి వచ్చా పొద్దున్నే. పొద్దున్న నుంచి ఒకటే వర్షం. ఏముంది ఫ్రెండ్స్, ఇంకా అదే ఏదన్నా ఒక కిరాయి, నిన్న ఒక కిరాయి తగిలిందిలే. ఇక్కడ నుంచి మన తాడేపల్లి ఊళ్ళోంచి విజయవాడ కాలేశ్వరం మార్కెట్కి అదొక పన్నెండు వందల కిరాయి, చిన్న కిరాయి. అదే హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు ఉంటాయి కదా, హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు తీసుకెళ్ళాను నేను. అవి ఒక నూట యాభై నూట ఎనభై బాక్సులు తీసుకెళ్ళాయి. అవి పన్నెండు వందలు ఇస్తారు కిరాయి. ఆ హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు తీసుకెళ్ళడానికి ఆ కాళేశ్వరం మార్కెట్ దగ్గరికి వెళ్ళడానికి భవానీ దీక్షలో ఫుల్ ట్రాఫిక్. బస్ స్టాండ్ వైపు వెళ్ళనివ్వట్లా, మార్కెట్ వినాయకుడి గుడికి వెళ్ళి అటు వెళ్ళనివ్వట్లా. మళ్ళీ బందర్ రోడ్లోకి వెళ్ళి బందర్ రోడ్లోంచి మన కంట్రోల్ రూమ్ సిగ్నల్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ రోడ్డు అటు తిరిగి అటు నుంచి బ్రిడ్జి కింద నుంచి మార్కెట్లోకి వెళ్ళా. మార్కెట్లోకి వెళ్తే మార్కెట్లోకి వెళ్ళడానికి అసలు ఎటు దారి లేదు, ఫుల్ ట్రాఫిక్. ఎటు చూసినా భవానీలు భవానీలు భవానీ దీక్షలు అయిపోయి ఆ ఇరుముడు అప్పు చెప్పిన వాళ్ళు కిందకి వచ్చేస్తున్నారు, ఇచ్చా బస్ స్టాండ్కి వెళ్తున్నారు. బీభత్సమైన ట్రాఫిక్. ఏదో రకంగా వెళ్ళా. పట్టా కట్టితే ఆ వర్షానికి పట్టా ఫుల్ వర్షం, పట్టా కట్టుకొని చిన్నగా స్టెప్ బై స్టెప్ తీసుకుంటా ఒకదానమ్మటి ఒక నెట్ అమ్మటి నెట్టు అన్నవాడు వాళ్ళు పైకి మోసుకోవాలి. అవి మరి కింద దించడం కదా, పైకి మోసుకోవాలి. వాటిని పైకి మోసుకునేదాకా జాయిగా తీసుకుంటా అందించుకుంటా వాళ్ళకి ఆవ చేసి ఆరున్న ఆరింటికి అయిపోయింది. అప్పుడు బయటికి రావాలి నేను అక్కడి నుంచి. ఎలా ఉందనుకున్న ట్రాఫిక్, మెంటలు ఎక్కుతున్నాయి ట్రాఫిక్లో, బండి కాళ్ళు పీక్కొస్తున్నాయి, కాళ్ళు తోలి పట్టుకొని పట్టుకొని ఏం చేస్తాం. అలానే జాయిగా బస్ స్టాండ్ ఎక్కేసి కృష్ణలంక పోలీస్ స్టేషన్ మీదుగా అటు ఎక్కేసాక ఎక్కేసి తాడేపల్లి వచ్చా. రాత్రి అన్ని ఏడు ఏడింటప్పుడు వచ్చా సెంటర్కి. తొమ్మిదింటి దాకా కూర్చున్నా, ఏ రోజు కూర్చున్నా. ఏం తగిలితే ఏమో ఎవరికైనా అర్జెంట్ అవసరం ఉండి వస్తారులే అని తొమ్మిదింటి దాకా కూర్చున్నా, ఒక్క కిరాయి కూడా లేదు. ఇంకా అప్పుడు ఇంటికి వెళ్ళి పడుకొని ఇవాళ లెగిసి చూస్తే పొద్దున్న నుంచి వర్షం. ఆ వర్షం అయిపోయిన తర్వాత ఇప్పుడే మెల్లిగా వచ్చా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు ట్రాఫిక్ అయితే ఇదే. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మరీ ఫాలోవర్స్ పెరుగుతారని ఆశ, వ్యూస్ వస్తామని ఆశపడుతుంటే ఏం రావట్లే. ఎప్పుడు ఆ పదిహేను వ్యూస్, ఆ ఒక లైక్, రెండు లైక్లు అలానే నడుస్తుంది. ఒక్కొక్కరికేమో స్టార్టింగ్ చేయగానే అసలు ఆల్రెడీ మిలియన్స్లో వ్యూస్, లక్షల్లో లైక్లు. నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్ అనుకోండి. Okay, bye friends.